హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆర్ ఎయిటీ నైన్ అని హెయిర్ కేర్ డ్రాప్స్. ఇది చాలామందికి ఇప్పట్లో హెయిర్ లూజ్ అవడం, ఊచిపోవడం, డ్రై అవ్వడం, మళ్ళీ బాల్ రావడం అలాంటి ప్యాచెస్ వస్తున్నాయి కదా. ఇది ఒక మంచి medicine అండి. హోమే కేర్ నుంచి వెళ్ళి స్టోర్లో దొరుకుతుంది. R eighty nine hair care drops అని ఉంటుంది. దీని ధర వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఇది ఒక త్రీ మంత్స్ వాడితే మంచి రిజల్ట్ వస్తుంది. ఇది ఆల్రెడీ మేము వాడాము, మాకు మంచిగానే రిజల్ట్ వచ్చింది. ఇప్పుడు బాగానే ఉంది హెయిర్స్ కూడా. హోమే కేరు. ఇక ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఏమి ఉండదు. ఇది ఓన్లీ లిక్విడ్ రూపంలో వస్తుంది. హోమే స్టోర్లో లభ్యమవుతుంది. ఆర్ ఎయిటీ నైన్ అంటే ఇస్తారు. ఇది డ్రాప్స్ ఒక చిన్న బౌల్ తీసుకొని ఆ బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని టెన్ నుంచి ట్వంటీ డ్రాప్స్ మన ఒక హెయిర్స్ ఊ ఊచిపోవడం అట్లాంటిది దాన్ని బట్టి యూజ్ చేయొచ్చు. దీని మీద కూడా రాసే ఉంటుంది, ఇగో డోస్ అని ట్వంటీ ఇంటూ థర్టీ డ్రాప్స్ అని రాసే ఉంటుంది. ఇలా లేబుల్ కూడా వస్తుంది. మీకు చూపెడతా అనుకున్నా కానీ ఆ లేబుల్ ఎక్కడో పోయింది. ఇలా ఇంకా డ్రాప్స్ కూడా ఉన్నాయి. ట్వంటీ డ్రాప్స్ వాటర్లో వేసుకొని తాగాలి, పొద్దున ఉన్న సాయంత్రము. మళ్ళీ ఈ డ్రాప్స్ మనకి ఎక్కడైతే ఎయిరు ఊడిపోతుందో ఆ ప్లేస్లో కొంచెం మన అరచేతిలో కొన్ని డ్రాప్స్ తీసుకొని ఆడ ఆ ఊసిపోయిన ప్యాచ్ కాడ రఫ్ చేయడం లేదా మసాజ్ లాంటివి చేయడం వల్ల కూడా హెయిర్ గ్రోత్ అవుతుంది. మళ్ళీ చాలా బాగా పనిచేస్తుందండి. సైడ్ ఎఫెక్ట్ ఏముండదు. హోమ్ మేకర్ స్టోర్లో దొరుకుతుంది. దీని గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే హోమ్ మేకర్ స్టోర్లో డాక్టర్స్ ఉంటారు, అందులో తనను అడిగినా వాళ్ళని అడిగినా కూడా చెప్తారు దీని గురించి. మేము వాడాము, మాకు రిజల్ట్ వచ్చింది. అందుకే నేను ఈ మీకు కూడా యూజ్ అవుతుందని ఇది పెడుతున్నా. ఆర్ ఎయిటీ నైన్ డ్రాప్స్ ఇలా ఉంటుంది. ఇలా ఓన్లీ డ్రాప్స్ వేసుకోవాలి. ఇట్లా గ్లాస్లో వేసుకొని వాటర్లో వేసుకొని తాగాలి. బాగా పనిచేస్తుందండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి, మళ్ళీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ ఇంకోటి ఏ డ్రాప్స్కి ఎయిర్స్ ఊసిపోయడంలో కూడా ఇంకోటి medicine ఉంది, అది కూడా నేను అప్లోడ్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో.
Okay, thank you friends. Like and share and subscribe please.